ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము కొరకై మరి రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం చదువుతానండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం, తెలుగులో ఇది కలిసి ఉంటుంది, ఆఖరి భాగంలో ఉంటుంది. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మీరును యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉంటున్నారు. కాబట్టి మన యొక్క పిలుపును గురించినటువంటి కార్యం ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ చెప్తాడు. మీరును అంటే మీరును అని ఎందుకంటున్నాడంటే మనం కూడా ఒకప్పుడు మరి అన్ని జనులుగా ఉన్నాము, విశ్వాసమునకు మరి అవిధేయులుగా ఉన్నాము దేవునికి. అయితే అటువంటి మీరు కూడా ఏమంటాడు ఆయన, మరి వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడినవారు. అది ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి, ఎట్లా పిలువబడి ఉంటున్నాము? సువార్త ద్వారా పిలువబడి ఉంటున్నాము అంటాడు. రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే పదమూడవ వచనం, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. కాబట్టి దేవుడు మనలను ఏర్పరచుకొనెను ఆది నుండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, తల్లి గర్భమున రూపించక మునిపే నిన్ను ఏర్పరచుకుని ఉంటారు. మరి ఇది ఒక మర్మం, ఇది మనకు అర్థం కాదు. ఎందుకంటే దేవుడు తన కార్యములు, తన గొప్ప కార్యములు, మహత్కార్యములు మన పక్షముగా చేసి ఉంటున్నాడు. అందుకొరకే కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. ఎందుకంటే మీరు ఇలాగ రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. కాబట్టి సువార్త వలన పిలువబడుట, యేసుక్రీస్తుని గురించిన సువార్త ద్వారా మనము పిలువబడి ఉంటున్నాము కదా. మరి క్రీస్తులో మనం పిలువబడిన వారు ఉంటున్నామంటే ఎట్లాగ పిలువబడినాము? యేసుక్రీస్తు యొక్క సువార్త ద్వారా మరి రక్షించబడి పిలువబడిన వారమై రక్షించబడి ఆయన మహిమను పొందవలని మనము పిలువబడిన వారముగా ఉంటున్నాము అంటాడు. అదే పేతురు రాస్తే ఏమంటాడు? మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరముగా తన వెలుగును లోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తునైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజలుగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అంటాడు పేతురు రాస్తూ చాలా వివరంగా.
మిమ్మల్ని పిలిచినాడు అంటాడు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను పిలిచిట్టున్నాడు. ఎక్కడి నుంచి పిలిచినాడంట చూడండి, మరి చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, చీకటిలో ఉండి అంటే అంధకారంలో నుంచి, అంధకారము హృదయాంధకారములో నుంచి మన జ్ఞానము కలుగు నిమిత్తము మన జ్ఞాననేత్రములు ఆయన తెరిచి ఆయన మనం పిలిచినాడు. కాబట్టి ఆయన్ను మనం చూడగలుగుతున్నాం, ఆయనతో మనం సహవాసం చేయగలుగుతున్నాం. ఎప్పుడైతే చీకటిలో నుంచి మనం వెలుగులోనికి వచ్చినామో ఆ వెలుగు వెలుగులో ఉండి వెలుగులో నడుచుకునే వాళ్ళం ఉంటున్నాం. ఎందుకొరకు? ఆయన గుణాతిశయను ప్రచురం చేయనితోడు. కాబట్టి మనల్ని ఎట్లాగ చేశాడంటే ఏర్పరచబడిన వారుగా కదా, ఏర్పరచబడిన వా వంశముగాను, రాజులైన యాజక సమముగాను, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలను అంటున్నాడు. కాబట్టి ఇటువంటి యొక్క కార్యములన్నీ కూడా మనల్ని పిలుచుట అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. కాబట్టి ఎట్లాగ పిలువబడుతున్నాము? అంధకారములో నుంచి వెలుగులోనికి పిలువబడుతున్నాము. తర్వాత మనం గమనించినట్లయితే ఎట్లా ఎవరి ద్వారా మనం పిలువబడిన వారంగా ఉంటున్నాము అనేటువంటిది మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథం రాస్తాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదహైదు వచనం. యిర్మీయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదహైదు వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, పద పదిహేను వచనంలో, మరియు పెందలకడనే లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ యొద్దకు పంపుచూ ప్రతివాడును తన దుర్మార్గతను విడిచి మీ క్రియలు చక్కపరుచుకొనవలెనని మరి అన్య దేవతలను అనుసరింపక వాటిని పూజింపకుండినడలా నేను మీకు పితరులకు ఇచ్చిన దేశమును మీరు నివసింతురని మీకు ప్రకటన చేసిరు కానీ మీరు వినకపోతురంటాడు. తిరుగుబాటు చేసినారు. తిరుగుబాటు చేసినట్టు తన ప్రజలైన ఇశ్రాయేలు పట్ల అనేక ప్రవక్తలను పంపి తిరిగి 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 వారు హెచ్చరించినప్పటికీ కూడా వాళ్ళు మరి మల్లుకోలేదు అనేటి కార్యం చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, అపోస్తలుడైన పౌలు మరి రెండు కొరింథీయులకు ఐదో అధ్యాయములో, రెండు కొరింథీయులకు ఐదో అధ్యాయంలో ఇక్కడ మనం గమనిస్తున్నాము. ఎస్, రెండు కొరింథీయులకు ఐదో అధ్యాయము ఇరవై వచనం. ఇక్కడ గమనించే కార్యం ఏంటంటే ఆయన మనం పిలిచి ఉంటున్నాడు అనేటి కార్యం చూస్తున్నాం చూడండి. పిలిచి ఉంటున్నాడు, ఎట్లాగా మనల్ని పిలిచి ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే ఐదు ఇరవై, కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడు క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాం. క్రీస్తు పక్షముగా తన సేవకుల ద్వారా ఆయన మనల్ని పిలిచిన వాడుకుంటున్నాడు. కాబట్టి ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపమెరుగని ఆయన మన కోసం పాపముగా చేయబడి, పాపమెరుగని ఆయన మన కోసం పాపముగా చేయబడి మనం ఆయన నీతిని వెదకున్నట్లు ఆయన మనం పిలుచుకుని ఉంటున్నాడు.
సువార్త ద్వారా మనల్ని పిలుచుకుంటున్నారండి. లేకపోతే మనం మన యొక్క అంధకారంలోనే ఉండేవాళ్ళం, విడుదల లేని వారంగా ఉండేవాళ్ళం, నరకమునకు పాత్రలుగా ఉండేవాళ్ళం. అయితే ఆయన తన కృప ద్వారా, కేవలం తన కృప ద్వారా ఆయన మనల్ని పిలుచుకునేట్టున్నాడు అనే కార్యాన్ని చూస్తున్నాం. అట్లాగే మరి ఇంకా ఆయన యొక్క కార్యములు కూడా మనకు వివరించబడినప్పుడు ఆయన పిలుపును మనం గ్రహించే వాళ్ళం ఉంటున్నాం ఆయన కార్యముల ద్వారా. చూడండి, కీర్తనకర్త ఏమంటాడు పంతొమ్మిదో కీర్తనలో? ఆకాశములు దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షమైన చేతి పనిని ప్రచురపరుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. ఇక్కడ సృష్టిని గురించి చెప్తుంటున్నాడు. ఆకాశము, భూమి, అంతరిక్షము, పగలు, రాత్రి ఇవన్నీ కూడా దేవుడు నిర్మించిన కార్యములు చక్కగా వాటి వాటి సమయములో జరుగుచుంటున్నవి. ఇవన్నీ చూసినప్పుడు దేవుని యొక్క కృప మనల్ని ఎంత గొప్పగా ఆవరించుంటున్నది అనేటి కార్యం చూస్తున్నాం. ఈ యొక్క కార్యములు చూసి మరి ఈ కార్యములు దేవుని కార్యములు అనేటువంటిది మనల్ని పిలిచేటిగా ఉంటుంది. ఆయన సవాసమునకు, ఆయన ఎరిగిన వారం, ఆయన కార్యముల ద్వారా కూడా మనం ఎరిగే వాళ్ళం ఉంటున్నాం. అందుకొరకే అదే రోమీయులకు మొదటి అధ్యాయము ఇరవై వచనం పంతొమ్మిది వచనం అంటాడు, ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనది ఏదో వారు వారికి మధ్య విషదమైనది, దేవుడు అది వారికి విషదపరచెను. జ్ఞానులు అని చెప్పుకుంటేవారు ఈ లోకములు. అయితే ఆయన అదృశ్య లక్షణమునగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట చేత. కాబట్టి దేవుని ఎరగాలంటే ఆయన సృష్టిని మనం ఎరిగినట్లయితే చాలు, సృష్టిని గురించి ఆలోచించినట్లయితే చాలు. సృష్టి గురించి మనం ఆలోచించినప్పుడు ఆ సృష్టి మనల్ని ఎవరి దగ్గర నడిపిస్తుంది? దేవుని దగ్గరికి నడిపిస్తుంది అంటున్నాడు కదా. దేవుని దగ్గరికి నడిపించేదిగా ఉంటున్నది అంటాడు. అట్లనే మరి ప్రవచనాల్లో మనం గమనిస్తున్నాం. యెషయా గ్రంథంలో గమనించినట్లయితే యాభై ఐదో అధ్యాయములో, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మరి నాలుగైదు వచనాలు చదువుతాను. ఇదిగో జనములను సాక్షిగా అతనికి నియమించి తిని, జనములకు రాజా రాజు రాజుగాను అధిపతిగాను నియమించి తిని, నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచిని దేవుడైన యెహోవా చూసా. కాబట్టి నిన్ను ఎరుగని జనులను నీవు పిలిచి ఉంటున్నావు అంటున్నాడు. కాబట్టి ఆయన మనం పిలిచి ఉంటున్నాడు ఎరుగని వారిని కదా, నీకు దూరముగా ఉంటున్న వారిని అంటాడు. నీ దేవుడైన యెహోవా యొద్దకు యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి వారిని యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదరు అంటున్నాడు. కాబట్టి క్రీస్తు మనల్ని పిలిచిన వాడు అంటున్నాడు. ఇది ప్రాఫెటికల్.
అదే మనము చూసినట్లయితే ఎక్కడ చూస్తుంటున్నాము? మరి రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఆరులో మనం చదివాం కదా ఇంతవరకు. ఆయన మనలను క్రీస్తులో పిలిచిన వాడుగా ఉంటున్నాడు. క్రీస్తులో పిలువబడుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. తర్వాత ఈ యొక్క పిలుపు అందరికీ సంబంధించిందిగా ఉంటున్నది, అందరికీ సంబంధించింది, యూనివర్సల్ కాల్ అంటారు. చూడండి, నలభై ఐదో అధ్యాయంలో నలభై ఐదో అధ్యాయంలో మరి ఇరవై రెండో వచనం, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నాతోడని ప్రమాణం చేయననియు నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను. కాబట్టి బై his calling, ఆయన పిలుపు ద్వారా మనం ఆయన దగ్గరికి వచ్చిన వారంగా ఉంటున్నాము. భూదిగంత నివాసులారా అంటాడు. దీన్నే మనం యోహాను సువార్తలో యేసు ప్రభు కూడా యోహాను సువార్తలో యేసు ప్రభు ఈ కార్యాన్ని మరొకసారి బయలుపరుస్తాడు. యేసు ప్రభు ఇక్కడ మరి యోహాను సువార్త ఏడో అధ్యాయంలో ఏం చూస్తున్నాము? ఇక్కడ పర్ణశాలల పండుగ అనేటువంటి పండుగకు యెరూషలేములో అందరూ వస్తారు. అప్పుడు యేసు ప్రభు కూడా వచ్చినాడు. వచ్చి పండుగకు పండుగలో మహాదినమైన, అంటే ఎండ్ డే, ఆఖరి రోజు గొప్పగా జరుపుకుంటారు అన్నమాట పండుగ కదా. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికను ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునేవలను. కాబట్టి ఒక ఆహ్వానం, ఎవడైనను, ఇక్కడేమి మరి ఒక రిస్ట్రిక్షన్ ఫలాని వల్ల ఏమి లేదు, ఎవడైనను కూడా మరి ఎవరు మరి చూసినట్లయితే దప్పికొనిన ఎడలా నా యొద్దకు వచ్చి మరి దప్పి తీర్చుకున్నాను, నా యందు విశ్వసించు అని వాడెవడో లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. నా యందు విశ్వసిస్తే నేను మీకు ఇచ్చే జీవజలము మీ యొక్క కడుపులో నుంచి పారేట్టుగా ఉంటున్నవి అని చెప్తున్నాడు. కాబట్టి ఆయనే మనలను పిలిచిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మనం క్రీస్తులో పిలువబడిన వారంగా ఉంటున్నాము అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అది ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైనట్టుగా పిలుపుగా ఉంటుంది అనమాట. ఆయన పిలిచిన పిలుపుకు మనం ఎట్లా ఉండాలా? మరి తగినట్లుగా మనం నడుచుకునవలసి అనుకుంటున్నాం. ఆ పిలుపును మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మహత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మహిమను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కనికరాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, దినదినము దినదినము ఏ విధంగా మన పట్ల కృప చూపి నడిపిస్తున్నాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సహవాసంలో మనం నిలిచి ఉండాలి.